హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel acchateluguaadapilla. నేను మీ ఝాన్సీ. ఎలా ఉన్నారంతా? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ మంచి వీడియో మన ఛానల్లో మీకోసం. అదే వల్లీ సిల్క్స్లోని ashadam offers. అదేంటి ashadam offers అంటున్నారు, ఇంకా రాలేదు కదా అనుకుంటున్నారా? ఆల్రెడీ వల్లీ సిల్క్స్లో వచ్చేసిందండి. ఆషాఢం రాకముందే ఆఫర్ల వర్షం కురిపిస్తున్నారు వల్లీ సిల్క్స్ వాళ్ళు. ఆ ఆఫర్స్ ఎలా ఉన్నాయి, అసలు కలెక్షన్ ఎలా ఉంది, ఇవన్నీ చాలా క్లియర్ కట్ గా విత్ ప్రైసెస్ తో సహా చెప్పాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కాంబో ఆఫర్స్ అయితే చాలానే ఉన్నాయి, వీడియో చూస్తూ ఉంటే తెలుస్తుంది అవి. కానీ ఒక స్పెషల్ ఆఫర్ కూడా ఉంది. 3000 రూపీస్ పర్చేజ్ మీద 1250 రూపాయల విలువ గల పట్టు చీర ఫ్రీ అండి. వీడియో లైక్ చేసి free sarees ఎలా ఉన్నాయో చూసేయండి.
వల్లీ సిల్క్స్లో ఆఫర్స్ నడుస్తున్నాయండి. ఆషాఢం కంటే ముందే ఆఫర్స్ వచ్చేసాయి. ఆఫర్స్ ఎలా ఉన్నాయో చూద్దాము. ఏంటి సార్ ఇది శారీ ఏంటి?
ఇది డాలర్ సిక్స్లో వస్తుంది.
డోలా సిల్క్. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, magenta and yellow colour combination. ఇవి మనకి 2 శారీస్ వచ్చేసి 1000 అంటే ఈచ్ శారీ వచ్చేసి 500 పడుతుంది. సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చండి.
సింగిల్ శారీ కూడా.
ఓకే, ఇందులో ఇంకా మోడల్స్ ఉంటే చూపించండి సార్. ఇవి మొత్తం డోలా సిల్కేనండి, డిఫరెంట్ ఐటమ్ ఉంటుందా?
డాలర్ సిల్క్లో.
ఓకే, ఇది ఫ్యాన్సీ పట్టు.
ఇది ప్యాంట్.
ఇవన్నీ కూడా మనకి శారీ వచ్చేసి 500 రూపీస్ పడుతుందండి. 2 శారీస్ వచ్చేసి 999. ఇందులో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ శారీస్ ఉన్నాయి.
టూ శారీస్ వచ్చి 999.
ఓకే, మనకి అదే ఆఫర్లో ఇంకో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ శారీస్ అండి. ఫ్లోరల్ ప్రింట్స్ మనకి చందేరి ఫినిషింగ్ ఎలా వస్తుందో అలా వచ్చినాయి చూడండి శారీస్ ఇవి. ఈ శారీస్ ఏవైనా కూడా మనకి ఫ్యాన్సీ శారీస్ అండి, పార్టీ వేర్ శారీస్ 500 రూపీస్ పడతాయి. చూడండి శారీస్ ఎంత క్లాసీగా ఉన్నాయో. చక్కగా బార్డర్ కూడా మంచి హెవీ బార్డర్స్ వచ్చాయి. వావ్, చూడండి ఎంత నైస్గా ఉందో. మంచి మస్టర్డ్ కాంబినేషన్లో వచ్చింది. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్ చూడండి. బ్లౌజ్ వచ్చేసి చిన్న ప్రింట్ వచ్చింది. వావ్, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా ప్రింట్ వస్తుంది.
శారీ ఎంత వస్తుంది?
ఇలా ఫ్లోరల్స్లో కూడా చూడండి నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. ఈ శారీస్ ఏవైనా కూడా ఇంత చూడడానికి ఇంత పార్టీ వేర్ లుక్తో ఉన్న శారీస్ ఏవైనా సరే ఈచ్ శారీ వచ్చేసి మనకి కేవలం 500 రూపీస్ పడుతుంది. ఈ శారీస్ వచ్చేసి కాంబోలో 2 శారీస్ వచ్చేసి మనకి 700 రూపీస్ పడుతుందండి. ఈ శారీ 350 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇవి ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. మన డైలీ వేర్ శారీస్ అండి. డైలీ వేర్లో కూడా డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయి. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ ఉంది. మనకి ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ ఎలా వస్తుందో అలా వచ్చింది. ఓకే, ఇలా అంటే ఇందులో కూడా సింగిల్ శారీ తీసుకోవచ్చండి. ఇలా ప్యాకేనా?
ఇందులో టూ శారీస్ తీసుకోవచ్చు మేడం.
2 శారీస్ తీసుకోవచ్చు. ఓకే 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 ఇవన్నీ కూడా సిల్క్ శారీస్ ఏనండి, డైలీ వేరు.
టూ శారీస్ 700 మొత్తం రోల్స్ ఉంది ఇలా.
బట్ ఫ్యాబ్రిక్ మాత్రం చాలా స్మూత్గా ఉంది. ముడత పడే ఫ్యాబ్రిక్ కాదు. 350కి వస్తుందని, లో కాస్ట్లో ఉందని, క్వాలిటీ ఉండదని అనుకుంటారేమో.
ఇందులో కూడా ఫ్యాన్సీ వస్తుంది.
బట్ ఇందులో కూడా మనకి ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి. అదే ప్రైస్ రేంజ్లో మనకి ఫ్యాన్సీ శారీస్ కూడా ఉన్నాయి చూడండి.
రెండు శారీస్ 700.
ఓకే, ఇవి కూడా మనకి ఈచ్ శారీ వచ్చేసి ఓన్లీ 350 పడుతుంది. సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. కావాలంటే రెండు కలిపి మన కాంబోలో 700 కూడా తీసుకోవచ్చు. ఈ ఫ్యాన్సీలో కూడా చూడండి ఎంత డిఫరెంట్ వెరైటీ ఉంది. ఇవన్నీ కూడా అదే ప్రైస్ రేంజ్లో వస్తాయి. నెక్స్ట్ చూడండి, buy one get one. Sir, buy one get one అంటే వీటి కాస్ట్ ఎలా ఉంటాయి?
బై వన్ గెట్ వన్ అంటే దీని కాస్ట్ వచ్చి 2450 ఉంటుంది. ఇందులో సగం రేట్ పడుతుంది.
ఓకే, 2450 అంటే ఒక్కోసారి ఒక్కో ప్రైస్ ఉంటుంది.
అవును మేడం. ఇందులో కుప్పడం పట్టు అదే ఫ్యాన్సీ అంటే ఫ్యాన్సీ వేర్ ఉంటుంది, డిజైన్ ఉంటుంది.
ఓకే
మోడల్స్ అన్ని కూడా ఆల్
ఓకే ఓకే
ఆల్ రౌండ్ వస్తుంది. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది మోడల్స్.
ఓకే. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ శారీస్ అండి, పార్టీ వేర్ శారీస్. బట్ ఇవన్నీ కూడా మనకి buy one get one అనమాట. అంటే హాఫ్ రేట్ పడుతుంది, సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు.
ఈ శారీస్ అన్నీ కూడా మనకి బై వన్ గెట్ వన్లో ఉన్నాయి. అది శారీ కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా ట్రెండింగ్గా పార్టీ వేర్ కలెక్షన్ అండి. ఈ కలెక్షన్ మనకి ప్రజెంట్ రన్నింగ్ ఆఫర్స్లో ఉన్నాయి.
ఇవన్నీ కూడా ఆఫర్స్ లో ఉంటాయండి. ఇది 1250 రూపాయలకి వస్తుందండి సార్. ఇదైతే 999 పడుతుందండి ఆఫర్స్ లో వచ్చిందండి.
ఈ గ్రీన్ కలర్ శారీ కాస్ట్ వచ్చేసి 2000 అనమాట. మనకి ఆఫర్లో 1+1 ఆఫర్ ఉంది కాబట్టి 999కి వస్తుంది.
బై వన్ గెట్ వన్ offer rate వస్తుంది, 1+ ఆఫర్.
చాలా డిఫరెంట్.
ఈ 2 సారీస్ వచ్చి 3999 పడుతుంది ఆఫర్స్.
ఇవన్నీ కూడా మనకి
ఈ కౌంటర్ వచ్చేసి మనకి 2 శారీస్ 399 అండి. అంటే మనకి 400 రూపీస్. అంటే ఓన్లీ శారీ వచ్చేసి 200 రూపీస్ పడుతుంది. ఇందులో డైలీ వేర్ శారీస్లో చాలా చాలా వెరైటీ ఆఫ్ కలెక్షన్ ఉంది. ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, ముడతపడే ఫ్యాబ్రిక్ అయితే కాదు. ఇందులో జార్జెట్ మాత్రమే కాదండి, మనకి jute type of fabrics, different different types of fabrics ఉన్నాయి. ఒకేలాంటి ఫ్యాబ్రిక్స్ కాదు, బట్ అన్నీ కూడా డిజైనర్ వేర్ శారీస్లా ఉన్నాయి. మనకి మెయిన్గా రెగ్యులర్గా కట్టుకోవడానికి అయితే చాలా బాగుంటాయి. 200 రూపీస్కి శారీ క్వాలిటీ అయితే చాలా బాగుందనే చెప్పాలి.
ఇందులో ఫ్యాన్సీ వేర్లు కూడా ఉన్నాయి, ఫ్యాన్సీలో కూడా ఉన్నాయి మేడం. ఇందులో ఆఫర్స్
ఈ ఆఫర్లో చెప్పాను కదండి, కేవలం డైలీ వేర్ కాకుండా ఫ్యాన్సీ టైప్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఈ రెడ్ శారీ చూడండి ఎంత బాగుందో, చాలా బ్రైట్గా ఉంది కలర్ కాంబినేషన్ కూడా. ప్రతి శారీ సెక్షన్లోనూ నెంబర్ ఆఫ్ శారీస్ ఉన్నాయండి. ఒకటి రెండు కాదు, చాలా పెద్ద సెక్షన్స్గా విడదీశారనమాట. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ శారీ 200 రూపీస్ పడుతుంది. ఇందులో చూడండి ఎంత డిజైనర్ శారీస్ ఉన్నాయో. ఈ కాంబోలో శారీ వచ్చేసి 200 పడింది కదా, తర్వాత శారీ 225 అండి. ఈ కాంబోలో 2 శారీస్ వచ్చేసి 450 రూపీస్, అంటే ఈచ్ వన్ వచ్చేసి 225 పడుతుంది. వీటిల్లో కొంచెం కాస్ట్ పెరిగే కొద్దీ కూడా ఫ్యాబ్రిక్లో కూడా ఖచ్చితంగా డిఫరెన్స్ అయితే ఉందండి. ఇవన్నీ కూడా జార్జెట్, షిఫాను ఆ ఫ్యాబ్రిక్సే ఉన్నాయి కానీ చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది. మనకి బాడీ మీద పెట్టుకున్నా కూడా లైట్ వెయిట్గా అనిపిస్తాయి అనమాట. వీటిలోనే మనకి క్రేఫ్ మెటీరియల్ ఉంది, అలాగే లైట్ వెయిట్ పట్టు శారీస్ ఉన్నాయన్నమాట. ఫ్యాన్సీ పట్టు శారీస్ అన్ని రకాలు, ఏ సెక్షన్లో అయినా సరే డిఫరెంట్ కలెక్షన్ ఉంది. అన్నీ కూడా మనకి ఇలా ఆఫర్స్లో పెట్టడం జరిగిందనమాట.
మొత్తం ఈ కౌంటర్ లో ఉన్నాయి కూడా ప్రతి కౌంటర్ లోనూ ఓన్లీ
ఈ సెక్షన్ మొత్తం కూడా బై వన్ గెట్ వన్ అండి. మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి చూడండి.
ఇదైతే కనుక మనకి బై వన్ గెట్ వన్ లో వస్తున్నాయండి. 1+ ఆఫర్ ఇది. ఇదైతే 2800 మనకి ఆఫర్ లో అయితే కనుక 1400 పడుతుంది, 1400 పడుతుంది సారీ అంతా కూడా.
2500 మనకి 1400.
ఇక్కడ ఈ శారీ చూడండి ఎంత గ్రాండ్గా కనిపిస్తుందో. అంటే ఆల్ ఓవర్ శారీ అంతా కూడా వర్క్తో వచ్చింది. అలాగే బార్డర్ పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఇచ్చాడు. బ్లౌజ్ అంతా కూడా బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది. ఈ శారీ వచ్చేసి మనకి కేవలం 1400, అది కూడా ఆషాఢం ఆఫర్స్లో వస్తుంది.
ఈ కౌంటర్లో చూపిస్తున్న ఈ శారీస్ అన్నీ కూడా ఒకే కాస్ట్ కదండి, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ రేంజ్ ఉంటుంది. బట్ ఏదైనా సరే 1+1 ఆఫర్లో ఉంది. అలా రెండు తీసుకోలేకపోతే సింగిల్ శారీ అయినా కూడా మనం తీసుకోవచ్చు.
కలర్ జూట్ ఉంటుందండి.
ఆఫర్లో ఉన్న ఈ శారీని చూడండి. మనకి ప్యూర్ బనారస్ శారీలో డిఫరెంట్ డిజైన్స్ ఇప్పుడు లేటెస్ట్గా వస్తున్నాయి కదా, అదే డిజైన్స్లో వచ్చింది. శారీ అంతా కూడా మనకి కంప్లీట్గా జరీ వీవింగే వచ్చిందండి. చాలా చాలా క్లాసీగా ఉంది. మెయిన్గా కలర్ కాంబినేషన్ కూడా చాలా ట్రెడిషనల్గా ఉంది. రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ ఎప్పటికీ ఎవర్ గ్రీనే. మనకి ఈ శారీ కాస్ట్ కూడా 2800 అండి. అంటే మనకి 1400 పడుతుంది.
800, 1400 పడుతుంది ఆఫర్లో.
1400.
ప్రతి డిజైన్లోనూ ప్రతి మోడల్స్లోనూ కూడా డిఫరెంట్ కలర్ ఆప్షన్ ఉందండి. ఎంత కావాలన్నా కూడా హ్యూజ్ కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది.
2 సారీస్ వచ్చి 600 పడుతుంది.
బై 2 శారీ 600 అంటే ఈచ్ శారీ వచ్చి 300 పడుతుంది.
ఈ కౌంటర్లో చూడండి, మనకి 2 శారీస్ కలిపి 600 అనమాట. అంటే మనకి ఈచ్ శారీ 300 మాత్రమే పడింది. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్.
మనకి ప్రైస్ రేంజ్
క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది మేడం.
ఇక్కడ మనకి ఆషాఢం ఆఫర్లో 200 రూపీస్ నుంచి కూడా శారీ ఉంది. 200, 225, 300, 400 ఇలా ఉన్నాయండి. 444 ఒక్కొక్క శారీ కాస్ట్ వచ్చి. బట్ శారీ కాస్ట్ ఆ 25-30 రూపీస్ చేంజ్ అయ్యే కొద్ది కూడా ఫ్యాబ్రిక్లో చాలా చాలా డిఫరెన్స్ అయితే నాకు అనిపించింది. ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. అంటే డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ ఉన్నాయి, ఒకే టైప్ ఆఫ్ శారీస్ కాదు. బట్ అన్నీ కూడా ఫ్యాబ్రిక్ అయితే క్వాలిటీ ఉంది. మనకి 25 రూపాయలకి 20 రూపాయలకి కూడా డిఫరెన్స్ ఉంది, చాలా క్లియర్గా తెలుస్తుంది అనమాట.
దేనికి దానికి బ్లౌజ్ వస్తుందండి. కాంబినేషన్ కూడా బాగుంటుంది. Contrast blouse.
Contrast blouse వచ్చింది.
రానున్నది శ్రావణ మాసం కాబట్టి పెట్టుబడుల కోసమైనా సరే, డైలీ వేర్ శారీస్ అయినా సరే ఇంత రీజనబుల్ ప్రైస్లో తీసుకోవచ్చండి. ఇవన్నీ కూడా విత్ బ్లౌజ్తోనే ఉన్నాయి. పైగా రీజనబుల్ కాస్ట్లో 200, 225, 300 అంటే అందరూ కూడా ఎఫోర్డ్ చేయగలిగే ప్రైస్ రేంజ్లో ఉన్నాయి. 3000 రూపాయల కొనుగోలుపై 1250 రూపాయలు ఫ్రీ శారీ ఉందన్నారు కదండి. ఆ శారీస్ ఇవి ఎలా ఉన్నాయి చూడండి.
ఈ free sarees వస్తుంది మేడం. మనకి 3000 పడితే కనుక మనకి ఆఫర్స్ లో వచ్చినాయండి. ఆఫర్లు అన్ని
మొత్తం ఇక్కడ చాలా పెద్ద కౌంటర్ ఉందండి. ఈ కౌంటర్లో ఉన్న శారీస్ అన్నీ కూడా మనకి ఫ్రీ ఇచ్చే శారీస్ అనమాట. ఈ శారీస్ ఎలా ఉన్నాయో క్లియర్ కట్గా చూద్దామండి ఒకసారి.
మనకి 1250 అండి, 1250 పడుతుంది.
1250 రూపీస్.
నార్మల్గా ఫ్రీ కాస్ట్కి వచ్చేటువంటి శారీస్ అనేసరికి డిస్కౌంట్ శారీస్ అనో లేకపోతే ఓల్డ్ స్టాక్ అనో అనుకుంటూ ఉంటాము. బట్ శారీస్ మాత్రం చాలా చాలా బాగున్నాయండి. ఫ్రీ శారీస్ అనగానే సిల్క్ టైప్ శారీస్ లేకపోతే చిన్న చిన్న బార్డర్స్తోనో ఇస్తారనుకున్నాను. బట్ శారీస్ మాత్రం ఎంత బాగున్నాయో.
కంప్లీట్ free sarees మేడం గారు.
ఇక్కడ కౌంటర్ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఈ పెద్ద కౌంటర్ మొత్తం కూడా ఫ్రీ శారీస్ అనమాట. ఇవి ఎలా ఉన్నాయనేది ఒక్కసారి లుక్ అయితే వేసేయండి. కొన్ని కొన్ని డిఫరెంట్ శారీస్ ఓపెన్ చేశారు. మన ఆడవాళ్ళకి షాపింగ్ అంటేనే చాలా ఇష్టం. అందులోనూ షాపింగ్ చేస్తున్నప్పుడు మీకు ఫ్రీగా శారీ ఇస్తామంటే ఊరుకుంటామా? అది కూడా ఇంత మంచి శారీస్ ఇస్తామంటే డెఫినెట్గా షాపింగ్ చేస్తామండి. 3000 రూపాయల షాపింగ్ అంటే మనకి డైలీ వేర్ శారీస్ కొనుక్కున్నా అయిపోతాయండి. 3000 రూపాయల శారీస్ మీద ఒక శారీ అయితే ఫ్రీగా వస్తుంది. ఫ్రీ శారీస్ అనేసరికి ఎన్ని చూపించినా ఇంకా ఇంకా చూపించాలి అనిపిస్తుంది. చూడండి అసలు ఈ శారీ చూడండి, బిస్కెట్ కలర్ మంచి కాంబినేషన్తో సాఫ్ట్ ఫ్యాన్సీ పట్టు శారీ అనమాట. అసలు చాలా చాలా క్లాసీగా ఉందండి. ఇక్కడ ఇది చూడండి, ఫ్యాన్సీ పట్టు కాదు, మనకి ప్యూర్ కంచి పట్టు చీరలానే ఉంది. మొత్తం అంతా కూడా కుప్పడంలో వచ్చిందనమాట. అసలు ఎంత బాగుందో. ఈ శారీ మనకి ఒరిజినల్ కాస్ట్ కూడా 1250 రూపీస్ అండి. ఈ శారీ మనకి మనం 3000 రూపీస్ పర్చేస్ మీద ఫ్రీ ఇస్తున్నారు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే డైలీ వేర్ శారీస్ కాంబోస్ చూపిస్తున్నాం కదండి, వాటి పర్చేస్కి ఈ ఆఫర్ వర్తించదండి. ఇలా డైలీ వేర్ శారీస్ కొన్ని రకాల ఫ్యాన్సీ శారీస్ కాంబోస్ ఆఫర్ చూపిస్తున్నాం కదా, ఈ కాంబోస్ ఆఫర్స్ మాత్రమే కాకుండా కౌంటర్లో ఉన్న శారీస్ పైన కూడా 30%, 40%, 1+1 లాంటి కొన్ని ఆఫర్స్ అయితే ఉన్నాయండి. అలాగే పట్టు శారీ సెక్షన్లో కూడా చాలా చాలా ఆఫర్స్ ఉన్నాయి. ఈ ఆఫర్స్ అన్నీ కూడా మనకి 3000 రూపీస్ కొనుక్కుంటే 1250 రూపీస్ శారీ అనేది వర్తిస్తాయి. కేవలం ఈ silk saris, daily wear saris combos మీద మాత్రమే ఇది వర్తించదు. అసలు సాఫ్ట్ పట్టులో ఫ్లోరల్ ప్రింట్ తోటి అసలు ఎంత బాగుందో చూడండి శారీ. మనకి ఈ శారీస్ అన్నీ కూడా 1250 రూపీస్ రేంజ్లో మనకి ఫ్రీ వచ్చే శారీస్ అనమాట.
ఇదైతే కనుక మనకి 1100.
ఇదేం శారీ?
ఇది ఫ్యాన్సీలో వస్తుందండి. ఫ్యాన్సీలో వచ్చి Chanderi fancy
Chanderi fancy. Okay,
1100 900 9.
1550 rupees sari 1190 పడి వస్తుందండి. శారీ చూడండి ఎలా ఉందో.
ఈ శారీస్ చూడండి, ఇవి కూడా మనకి ఆఫర్లోనే ఉన్నాయి. 1550 రూపాయల శారీ మనకి 1190 రూపాయలకే పడుతుంది. ఈ సెక్షన్ అంతా కూడా ఇవే శారీస్ అండి. మనకి ప్యూర్ జరీ కూడా శారీస్ ఎలా ఉంటాయో అలా ఉన్నాయన్నమాట. కలర్స్ మాత్రం పేస్టల్ షేడ్స్లో మంచి కలర్ఫుల్గా ఉన్నాయండి. ప్రతిదీ కూడా మంచి డిజైనర్ పళ్ళుతో వచ్చిందండి. చాలా బాగుంది. పైన బోర్డర్ కొంచెం చిన్నది, కింద బోర్డర్ చాలా పెద్దదనమాట. చాలా చాలా అసలు ఇందులో కలర్స్ చూడండి. ఈ శారీస్ అన్నీ ఎగ్జాక్ట్గా ఎలా ఉన్నాయంటే ప్యూర్ జరీ కూడా శారీస్లా ఉన్నాయి. ఇవి 1190 రూపాయలు, 1200 ఇంచుమించుగా ఆ రేంజ్లోనే ఉన్నాయి మొత్తం శారీస్ అన్నీ కూడా. Different types of colour combinations, but అన్నీ కూడా పేస్టల్ షేడ్సే ఉన్నాయి. ఫ్లోరల్ వచ్చింది, పైగా దానిపైన ఆల్ ఓవర్ శారీ అంతా కూడా జరీ వీవింగ్ వచ్చిందండి. లతలు కానీ డిజైన్ కానీ అలా చాలా చాలా బాగున్నాయి అనమాట. ఈ శారీస్ అయితే డెఫినెట్గా ఈ లో ప్రైస్కి తీసుకుని పార్టీస్కి ఎంజాయ్ చేయొచ్చు అనిపించిందండి. ఇంకా చాలా శారీస్ ఉన్నాయి, ఒకసారి చూపించేస్తాను చూడండి.
Oh, light me up with a bright smile on now. Leave me in the dark, don't won't get lost now. To the moonlight.
ఇది కలంకారీ ఫ్యాన్సీలో వచ్చి డిజైన్ వస్తుందండి. మోడల్ అంతా కూడా ఇలా వస్తుంది.
ఇందులో ప్రతి శారీ కూడా చాలా బాగుందండి, చాలా బాగుందన్నమాట. సరిపోదు. ఈ శారీ అయితే మరీ మరీ నచ్చేసింది. కలంకారీ డిజైన్ తోటి ఎంత క్లాసీగా ఉందో. ఇక్కడ ఈ శారీస్ చూడండి, రెండు శారీస్ కలిపి 999 అనమాట, అంటే 1000 రూపీస్. మనకి ఈ శారీ వచ్చేసి 500 పడింది. అసలు శారీస్ చూడండి 500 రూపీస్కి. ఇవి నాకు తెలిసి శారీస్కే బాగుంటాయి, బట్ వాటికంటే లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేయించుకోవడానికి కానీ పిల్లలకి పరికిణీలు స్టిచ్ చేయించుకోవడానికి చాలా చాలా క్లాసీగా ఉంటాయండి. రీజనబుల్ ప్రైస్లో మనకి మంచి డిజైన్ని స్క్రాచ్ నుంచి అవుట్ఫిట్ ఎలా అయితే తీసుకుంటామో అలా మంచి అవుట్ఫిట్ని ఖచ్చితంగా చేసుకోవచ్చండి. చాలా బాగున్నాయి అనమాట. ప్రతి శారీ బాగుంది, ఈ శారీ బాగాలేదని అనుకోవడం లేదండి. ఒక్కొక్కటి జరీ బార్డర్ వచ్చింది, ఇంకొకటి వచ్చేసి సీక్వెల్ వర్క్తో వచ్చింది. చాలా చాలా క్లాసీగా ఉన్నాయి. మొత్తం ఈ కౌంటర్ అంతా కూడా ఫ్లోరల్ కౌంటర్ అండి. డిజైన్స్ కూడా చూడండి, కలంకారీ డిజైన్స్ ఉన్నాయి, నార్మల్ ఫ్లోరల్స్ ఉన్నాయి. బార్డర్స్ చూడండి, ఒక్కొక్క శారీకి ఒక్కొక్క టైప్ ఆఫ్ బార్డర్స్ ఉన్నాయి. ఈ శారీస్ అయితే నాకు ఎంత చూపించినా ఇంకా చూపించాలనిపించింది. చాలా చాలా బాగున్నాయండి.
ఇవైతే కనుక మనకి బై వన్ గెట్ వన్ లో వస్తాయండి. Buy one get one offers లో వస్తుంది మేడం గారు. ఇది మనకి ఫ్యాన్సీ పట్టు అండి. ఇది ఫ్యాన్సీ పట్టు 1880 రూపాయలకి రెండు వస్తాయండి. సింగిల్ కావాలనుకుంటే 940 పడుతుందండి, హాఫ్ రేట్ పడుతుందండి. సారీ అంతా కూడా ఇలాగ డిఫరెంట్ గా వస్తుందండి మోడల్.
ఈ కౌంటర్ చూసారు కదా, ఇక్కడ ఒక్కోసారి ఒక్కో ప్రైస్ రేంజ్లో ఉందండి. అది కూడా మినిమం 1800 2000 ఆ రేంజ్లోనే ఉన్నాయి. ఇవన్నీ కూడా బై వన్ గెట్ వన్ అనమాట. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. శారీస్ కలర్స్ చూడండి ఎంత బ్రైట్గా ఉన్నాయో. ఇవన్నీ కూడా ఒక సెక్షన్. ఈ సెక్షన్లో ఏ శారీ అయినా సరే మనకి బై వన్ గెట్ వన్ ఆఫర్లో వస్తుంది. ఇందులో మరికొన్ని శారీస్ చూద్దామండి. ఈ శారీస్ వచ్చేసి మనకి ఈచ్ వన్ వచ్చి ప్రైస్ 1000 రూపీస్, 900 రూపీస్ ఆ రేంజ్లోనే వస్తాయండి. వచ్చేది శ్రావణ మాసం కాబట్టి పెట్టుబడులకైతే ఎక్సలెంట్గా ఉంటాయి. ఏదైనా మనం ఎవరికైనా శారీ పెడితే ఆ శారీ వాళ్ళు కట్టుకోవాలి అని అనుకుంటూ ఉంటాం కదా, బట్ పక్కన పడేసినా మనకి సాటిస్ఫాక్షన్ ఉండదు. ఇలాంటి శారీస్ అయితే డెఫినెట్గా కట్టుకుంటారండి.
బాగుంటాయి.
పెట్టుబడులకు కూడా బాగుంటుంది.
పెట్టుబడులకైతే చూడక్కర్లేదు.
ఎన్ని శారీస్ చూపించినా ఇంకా ఇంకా తీయాలనిపించిందండి, అలా ఉన్నాయి. ఫ్లోరల్ శారీసే ఫ్లోరల్ శారీస్, ఈ శారీసే ఈ శారీస్ అండి. అఫ్కోర్స్ అన్నిట్లోనూ క్వాలిటీ అయితే బాగున్నాయి, బట్ ఇవి మరీ బాగున్నాయి. పెట్టుబడులకి అసలు ఆలోచించక్కర్లేకుండా తీసుకోవచ్చండి. శ్రావణ లక్ష్మిలు కట్టుకునే శారీస్లా ఉన్నాయన్నమాట. బార్డర్స్ కానీ, కలర్ కాంబినేషన్స్ కానీ, బుటీస్ కానీ, లతలు కానీ ఏవైనా ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్లో ఉన్నాయి. అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. ఖచ్చితంగా లేడీస్ చూస్తే ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతామండి. అయినా ఆషాఢం ఆఫర్లు అంటే ఆ మాత్రం ఎగ్జైట్మెంట్ లేకపోతే ఎలా చెప్పండి. ఈ కౌంటర్ వచ్చేసి కంప్లీట్గా వర్క్ బ్లౌజ్ అండి. శారీ కాస్ట్ వచ్చేసి మనకి 777 పడుతుంది విత్ మగ్గం వర్క్ బ్లౌజ్ తోటి. 777 ఉన్నాయి, 666 ఉన్నాయి, 888 కూడా ఉన్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ప్రతిదీ కూడా కంప్లీట్ బ్లౌజ్తో వచ్చింది. మనకి బ్లౌజ్ వర్క్ వచ్చేసరికి బయట మగ్గం వర్క్ చేయించుకోవాలంటే మినిమం ప్రైస్ 1000 రూపీస్ ఉంటుంది కదా, అలాంటిది చాలా రీజనబుల్ ప్రైస్లో మనకి శారీ అండ్ విత్ బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది. మనకి కంచిపట్టు శారీస్కి ఇమిటేషన్ శారీస్లా ఉన్నాయన్నమాట. చాలా క్లాసీగా ఉన్నాయండి. మెయిన్గా బ్లౌజ్ వర్క్స్ అనేవి మాత్రం చాలా క్లాసీగా ఉన్నాయి. చూడండి ఎంత డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయో. ప్రతి శారీకి వచ్చినాయండి. ఆల్మోస్ట్ అన్ని శారీస్కి కూడా ఇలా మగ్గం వర్క్ బ్లౌజ్, హ్యాండ్స్కి సింపుల్ డిజైన్స్ తోటి చాలా నీట్గా వచ్చాయి.
ఇది 666 అలా పడుతుంది.
ఇక్కడ ఈ శారీ చూసారు కదండి, కంప్లీట్గా ప్యూర్ కంచిపట్టు శారీ లా ఉంది కదా, మొత్తం వీవింగ్తో వచ్చింది. ఈ శారీ వచ్చేసి కేవలం 666 అనమాట. ఇది వచ్చేసి ఇప్పుడు చూపిస్తున్నది కూడా కంప్లీట్ బ్రైడల్ కలెక్షన్ శారీ అండి. ఈ శారీ వచ్చేసి ఓన్లీ 888. మనకి పట్టు శారీస్లోనే చాలా చాలా రీజనబుల్ ప్రైస్కి ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి కట్టుకోవడానికి కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి. లో కాస్ట్ అనేసరికి ఫ్యాబ్రిక్ బాగోదని అనుకుంటారు, బట్ ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా బాగుంది. ఈ సెక్షన్ అంతా కూడా 666, 777, 888 రేంజ్లో ఉంది. ఇది కూడా అందులో శారీ అనండి. చూడండి బాగుంది కదా. ఇలా ఒక్కొక్కటి కాదండి, ప్రతి దాంట్లోనూ కలర్స్ కానీ డిజైన్స్ కానీ మనం సెలెక్ట్ చేసుకోలేనంత ఎక్కువ కలెక్షన్ అయితే ఉంది.
666, 777, 888 ఆఫర్స్ వచ్చినాయి ఈ కౌంటర్ అంతా కూడా.
ఈ కౌంటర్ అంతా కూడా మనకి
మనం నార్మల్ కౌంటర్లో శారీస్ కూడా చూద్దామండి. వీటిపైన కూడా ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఇవి చూడండి, చినియాపట్టు శారీస్, చిన్న చిన్న బోర్డర్తో చాలా క్యూట్గా ఉన్నాయి.
చినియా పట్టు సారీస్ అండి ఇది. 5000 మనకి 330 అండి. ఇది ఆఫర్ పోగా మనకి 4100 పడుతుంది ఇది ఆఫర్లో.
ఇవన్నీ కూడా ఆఫర్లోనే ఉన్నాయండి శారీస్.
కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి మామూలు.
మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి లైట్ వెయిట్ పట్టులో ఎలా వస్తుందో అలా ఉందండి sari. Different colour అన్ని కూడా ప్యాస్టల్ షేడ్స్ అనమాట.
Light weight pure.
ఓన్లీ డార్క్ కలర్స్ కాకుండా ప్యాస్టల్ షేడ్స్.
చికెన్ కర్రీ జార్జెట్ 5420 అండి. ఆఫర్ పోగా మనకి 4160 పడుతుంది.
ఓకే.
ఆఫర్ సారీస్లు వచ్చి.
ఇవేం సార్?
ఇవైతే కనుక సాఫ్ట్ లో వచ్చినాయి, సాఫ్ట్ లో వచ్చినాయి మనకి. డిజైనర్ చాలా క్లాసిక్ ఉంటుంది.
వావ్, మనకి ప్యూర్ బనారస్ పట్టు సారీస్ ఎలా ఉంటాయో సేమ్ అదే ఫినిషింగ్ లో వచ్చింది చూడండి. కంప్లీట్ టిష్యూ షైనింగ్ కూడా ఉందన్నమాట. చాలా
6500, ఆఫర్ పోక 5000 పడుతుంది మేడం.
6500. మనకి ప్యూర్ బనారస్ అండి, లైట్ వెయిట్ శారీ అంతా కూడా చూడండి. ప్లెయిన్ కలర్ వచ్చింది, అలాగే గోల్డ్ అండ్ సిల్వర్ వర్క్ వచ్చింది.
మొత్తం designer, bridal look, party wear,
ఇవన్నీ అవును, పెళ్లి కూతురు చేసినప్పుడు కూడా చాలా బాగుంటాయండి.
ఫంక్షన్ వేర్కైనా
అకేషనల్ గా కూడా కట్టుకోవడానికి బాగున్నాయి శారీస్. ప్రైస్ కూడా ఆఫర్ లో ఉన్నాయి కాబట్టి
ఆఫర్స్ లో ఉంటాయి మేడం గారు. ఇందులోని మనకి 5000 కొన్నా అంటే మనకి 6000 కొంటే కనుక మనకి 2 సారీస్ వస్తాయి మేడం. 1250 రూపాయలు సారీస్, ఓన్లీ ఫ్రీ సారీ. డోలా సిల్క్స్ లో ఒరిజినల్ లో వస్తుంది మేడం.
ఇవేం సార్ శారీస్?
ఆఫర్స్ మనకి 2200 కాడి నుంచి ఉన్నాయి డోలా సిల్క్స్ ప్యూర్
ప్యూర్ డోలా సిల్క్ శారీస్ అండి, 2200 నుంచి.
2200 నుంచి ఉన్నాయి ఆఫర్స్ వచ్చి.
మనకి ప్యూర్ డోలా సిల్క్లో కాస్ట్ వచ్చేసి 4000 నుంచి 7000 వరకు ఉంటాయండి. ఇవి చూడండి, మనకి ఇప్పుడు ప్రజెంట్ ఆషాఢం ఆఫర్లో మనకి 2000, 2200 ఆ రేంజ్లోనే ఉన్నాయి. ఈ డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్గా ఉందండి, స్మూత్గా జారిపోతుంది అనమాట. చాలా షైనింగ్గా కూడా ఉంది. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 2790, అయితే మనకి ఇప్పుడు ఆఫర్లో 2140కి వస్తుంది.
ఇది వచ్చేసి ప్యూర్ బనారస్ పట్టు, మనకి డబుల్ బార్డర్ డిజైన్స్ వస్తాయి కదా, అలా వచ్చింది చూడండి.
ప్యూర్ బనారస్ పట్టు
Bottle green and radium green combination వచ్చింది.
మోడల్ అంతా కూడా చాలా మంచి గ్రాండ్ లుక్ వస్తుందండి. మోడల్ అంతా కూడా చాలా గ్రాండ్ లుక్ వస్తుంది, సెల్ఫ్ డిజైన్ వస్తుంది. మోడల్ అయితే కనుక లతా డిజైన్.
కంప్లీట్ బెనారస్ వీవింగ్ తోటి bottle green and radium green combination sari ఎంత బాగుందో చూడండి. మనకి బెనారస్ ఫినిషింగ్లో ఈ డబల్ బోర్డర్ అనేది చాలా రన్నింగ్లో ఉన్న ఫ్యాషన్ అండి ఇప్పుడు.
దీని ప్రైస్ వచ్చి ఈచ్ వన్ మనకి 6500, ఆఫర్ బాగా 5000 పడుతుంది.
5000.
దీని మీద 1250 సారీ ఫ్రీ.
ఓకే, ఏంటి ఈ ఆఫర్ ఉన్న శారీ మీద కూడా మళ్ళీ free sarees ఉన్నాయి.
free sarees వస్తుంది.
మనకి daily wear saris, fancy saris వీటిల్లో కింద కాంబోస్ ఉన్నాయండి. అంటే రెండు కలిపి 400, రెండు కలిపి 500, రెండు కలిపి 600 ఆ రేంజెస్ ఉన్నాయన్నమాట. వాటికి ఈ ఫ్రీ శారీ అనేది వర్తించదు. కానీ మీకు 30%, 40% అనేవి పట్టు చీరల్లోనూ ఇలాంటి ఫ్యాన్సీ చీరల్లోనూ కూడా అవైలబుల్గా ఉన్నాయి. వీటన్నింటిపైన కూడా మీకు 6000 చేశారనుకోండి, రెండు చీరలు ఫ్రీగా వస్తాయి. 3000 బిల్ చేస్తే మనకి ఒక చీర ఫ్రీ వస్తుంది, అది కూడా 1250 రూపాయలు పట్టు చీర.
టిష్యూ ఆర్గంజాలో వస్తుంది.
Tissue organza.
ఇన్స్టాగ్రామ్లో బాగా రన్నింగ్లో ఉన్న మోడల్స్లో ఈ టిష్యూ ఆర్గంజా ఒకటండి. క్రష్ మెటీరియల్ వస్తుంది అనమాట. దీనిలో మనకి సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో మంచి డిజైన్స్ అనేవి వీవింగ్ మొత్తం అంతా కంప్లీట్ వీవింగ్లోనే వస్తాయి. బ్లౌజు పళ్ళు కూడా రిచ్ వస్తుంది. అది కూడా మనకి ఎలా ఉంటుందంటే బ్రొకేడ్ ఎలా వస్తుందో అలా ఉంటుంది. ఇది చూడండి, అందులోనే ఇంకొక శారీ అనమాట. దీనికి మనకి థ్రెడ్ ఎంబ్రాయిడరీ బార్డర్ కూడా వచ్చింది. చాలా క్లాసీగా ఉన్నాయి కదా.
2950 అండి. ఆఫర్ బాగా 2100.
119.
2190.
దీని మీద
ఓకే, 2950 శారీ మనకి 2190కి వస్తుందండి.
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ శారీస్ కంప్లీట్గా వెడ్డింగ్ కలెక్షన్ శారీస్ అనమాట. అంటే వెడ్డింగ్ శారీస్ అనేసరికి ఓన్లీ పట్టు శారీస్ మాత్రమే కాకుండా బనారస్లోను కొంచెం ఫ్యాన్సీలోను కూడా తీస్తూ ఉంటారు కదా పెళ్లి కూతురు చేసినప్పుడు అలా కట్టడానికి, వాటికి చాలా చాలా బాగుంటాయి. ఈ బార్డర్స్ కూడా వాళ్ళకి బాడీకి వర్క్ వచ్చిందండి.
ప్రైస్ అయితే మనకి 5520 పడుతుంది.
ఆఫర్లో మనకి ఈ శారీ 4240 రూపీస్ పడుతుంది. Magenta colour and biscuit colour combination చాలా ట్రెండీగా ఉంది. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. ఇది కంప్లీట్గా ఒకసారి ఆల్ ఓవర్ శారీ ఎలా ఉంటుందో చూద్దాము. దీనికి పళ్ళు రిచ్గా ఉంది, దాంతోపాటు శారీ ఆల్ ఓవర్ అంతా కూడా బార్డర్ వర్క్ వచ్చిందండి. దీంతోపాటు బ్లౌజ్ ఇంకా బాగా ఇచ్చాడు. బ్లౌజ్ వచ్చేసరికి కంప్లీట్ బ్రొకేట్ వచ్చేసింది. దానిపైన మనకి మీనాకారి బుటీస్ వచ్చాయన్నమాట. ఇంకొంచెం క్లాసీ లుక్ వచ్చిందండి, చాలా బాగుంది.
వర్క్ సారీస్ లో లో రేంజ్ లో వస్తున్నాయండి.
మనకి ప్యూర్ జార్జెట్స్ మీద, క్రేప్స్ మీద కూడా వర్క్ శారీస్ అనేవి కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఇక్కడ ఈ వర్క్ శారీస్ అనేవి మనకి లోయెస్ట్ ప్రైస్లో అనమాట. లోయెస్ట్ ప్రైస్ అంటే మనకి 2000, 1800 ఆ రేంజ్లో ఉన్నటువంటి శారీస్ అండి. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. అసలు ఈ కలర్ని ఏమని చెప్పాలో కూడా తెలియదు, బట్ మస్టర్డ్ కాదు, అలాగని మెంతి పసుపు కలర్లో ఉందన్నమాట. చాలా బాగుంది. స్కాలప్ బార్డర్ తోటి కంప్లీట్ సిల్వర్ వర్క్ వచ్చిందండి. నీట్గా ఉంది. ఇందులో కూడా డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి చూడండి. కనిపించేవన్నీ కూడా మనకి లో రేంజ్లో ఉన్న వర్క్ శారీస్. ప్రజెంట్ చాలా రోజులుగా సోషల్ మీడియాలో కానీ లేదంటే బయట మార్కెట్లో కానీ బాగా హల్చల్ చేస్తున్న శారీస్లో జిమ్మీచూ ఫ్యాబ్రిక్ ఒకటి. ఈ ఫ్యాబ్రిక్లో ఎన్ని రకాల డిజైనర్ శారీస్ చూపించానంటే ఇప్పటి వరకు మన వీడియోస్లో అసలు లెక్కే లేదండి. నేను కూడా లెక్క పెట్టలేను అన్ని శారీస్. ఇది చూడండి, జిమ్మిచూలోనే మనకి సెల్ఫ్ కలర్ వర్క్తో వచ్చిందనమాట. చాలా క్లాసీగా ఉంది చూడండి. నార్మల్గా అయితే సిల్వర్ వర్క్ కాంబినేషన్స్లోనే వస్తాయి జిమ్మిచూ శారీస్. అలా కాకుండా ఈ శారీలో మాత్రం కంప్లీట్గా లైట్ అండ్ డార్క్ కాంబినేషన్లో వర్క్ రావడం వల్ల ఇంకొంచెం క్లాసీ లుక్ వచ్చింది. వీటి కాస్ట్ కూడా ఎలా ఉందో చూద్దాం.
ఇది 2370 అండి. ఆఫర్ బాగా మనకి 1850 20 పడుతుంది.
ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకి 1820 పడుతుందండి. వర్క్ చూడండి ఎంత నీట్గా ఉందో, ఫినిషింగ్ కూడా ఎక్కడ డిస్టర్బెన్స్ లేకుండా చాలా క్లాసీగా ఉంది.
ఆఫర్స్ లో వచ్చింది మేడం గారు. ప్యూర్ జార్జెట్ లో వస్తున్నాయండి.
ప్యూర్ జార్జెట్
ప్యూర్ జార్జెట్ లో వస్తున్నాయండి. 1180కి రెండు వస్తాయండి.
1180కి రెండు వస్తాయి, అంటే 590.
590 పడుతుంది.
ఇక్కడ మీకు చూపిస్తున్న ఈ శారీస్ వచ్చేసి ప్యూర్ జార్జెట్స్ అండి. ఇవి నార్మల్గా యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకి 700 నుంచి 900, 1200 వరకు కూడా వీటిని సేల్ చేస్తుంటారు నార్మల్ డేస్లో అయితే. బట్ ఇప్పుడు ashadam offers ముందుగానే మనకి వల్లీ సిల్క్స్లో వచ్చేసాయి కాబట్టి ఈ శారీస్ మనకి రెండు కలిపి 1180 అంటే ఈచ్ శారీ వచ్చేసి మనకి 590కి పడుతుందండి. జార్జెట్ ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుందో మీకు అందరికీ తెలుసు, బట్ అందులో కూడా వెరీ వెరీ సాఫ్ట్ అనమాట. ప్యూర్ ఫాలింగ్ మెటీరియల్ అండి, చాలా బాగుంది. ఈ శారీ అయితే నాకు భలే నచ్చింది, బాగుంది కదా. డిజైన్ కూడా డిజిటల్ ప్రింట్లో వచ్చి చాలా క్లాసీగా ఉంది.
ఇవి అయితే ఫ్యాన్సీ జూట్ లో వస్తుంది మేడం గారు. ఇవి కూడా ఆఫర్స్ లో.
ఈ కలెక్షన్ అంతా కూడా మంచి ప్యాస్టల్ షేడ్లోను, డిఫరెంట్ కలర్ కాంబినేషన్లోను, మల్టీ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. శారీస్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉన్నాయో. ఈ ఫ్యాన్సీ శారీస్ కూడా మనకి ఆఫర్లోనే ఉన్నాయండి. వీటి కాస్ట్ ఎంత పడుతుందో కూడా చూద్దాం ఒకసారి.
దీని ప్రైస్ అయితే కనుక మనకి 2800 ఆఫర్లో మనకి 1400 పడుతుంది.
2800 అంటే 1+1 ఆఫర్లో పడుతుంది.
2800 1+ ఆఫర్లో.
ఓకే,
ఇవి చూడడానికి చాలా గ్రాండ్గా పార్టీవేర్ శారీస్లా ఉన్నాయి కదండి, చాలా హెవీగా కూడా కనిపిస్తున్నాయి. ఈ శారీస్ వచ్చేసి మనకి కేవలం 1400 మాత్రమే. అది కూడా ఇప్పుడు వల్లి సిల్క్స్లో జరుగుతున్నటువంటి ashadam offers వల్ల. అదేంటి ashadam offers ఎన్నిసార్లు చెప్పినా అదేనండి, ఆషాఢం ఇంకా రాకుండానే వల్లి సిల్క్స్లో ఆఫర్స్ మొదలైపోయాయి. అందుకే కంగారు పడండి, త్వరపడండి. కాంబోస్లో కానీ 1+1లో కానీ 30%, 40%, 50% ఇందులో కానీ ప్రతి దాంట్లో కూడా ఫ్యాన్సీ కలెక్షన్ చాలా ఉందండి.
ఇది 1200కి మనకి 600 పడుతుంది.
మనకి ఫ్యాన్సీ డిజిటల్ ప్రింట్స్లో ఇవి ఒక వెరైటీ అండి. కింద కడీ బోర్డర్ వచ్చేసింది. శారీ అంతా కూడా ఇలా డిజిటల్ ప్రింట్ టైప్లో వచ్చింది కదా. శారీ వచ్చేసరికి చాలా మెత్తగా మనకి చందేరి ఎలా అయితే ఫినిషింగ్ ఉంటుందో అదే ఫినిషింగ్లో ఉంది. చిన్న డిజైన్ వచ్చేసి బ్లౌజ్ వచ్చింది. సేమ్ అదే డిజైన్, పెద్ద డిజైన్ అంతా శారీ అంతా ఉందన్నమాట. చాలా బాగుందండి ఇది కూడా. ఈ శారీస్ వచ్చేసి కేవలం మనకి 600 రూపీస్ పడుతుంది. ఇందులో కూడా చాలా కలెక్షన్ ఉంది. అందులో ఇంకొక శారీ అనమాట. ఇది చూడండి, గ్రీన్ కలర్ చాలా నీట్గా ఉంది కదా. నార్మల్గా కొంతమంది డీసెంట్ కలర్స్ ఇష్టపడుతూ ఉంటారు, అలాంటి వాళ్ళకి చాలా చాలా బాగుంటాయి.
ఇవైతే మనకి ఫ్యాన్సీ పట్టులో వస్తున్నాయండి మోడల్.
మనకి హాఫ్ పట్టు శారీస్ అండి ఇవి. ఇందులో కూడా వీవింగ్ చూడండి ఎంత ఫుల్గా ఉందో. మనకి బ్రైడల్ కలెక్షన్లో ఎంత హెవీగా వస్తే అంత హెవీగా వచ్చింది. యాంటిక్ జరీ వీవింగ్ బార్డర్తో వచ్చింది అనమాట. నీట్గా ఉన్నాయి శారీస్ తక్కువ రేటుకి.
మనకి ఇది ఆఫర్లో వచ్చింది మేడం సారీస్ ఇది. ఇవైతే కనుక మనకి ఈచ్ వన్ అయితే మనకి 1950 అండి. ఆఫర్ పోక మనకి 1500 పడుతుంది.
ఓన్లీ 1500 ఈ శారీ వచ్చేసి.
1500. ఇవి రెండు తీసుకుంటే కనుక మనకి 1250 సారీ వస్తుంది. బ్లౌజ్ కూడా కాంబినేషన్ వస్తుంది, సెల్ఫ్ డిజైన్ వస్తుంది బ్లౌజ్.
మంచి మంచి పేస్టల్ షేడ్ తోటి ప్యూర్ కోటా శారీస్ అండి విత్ కడీ బార్డర్. ఇవి చూడండి చికెన్ కర్రీ అలాగే మిషన్ ఎంబ్రాయిడరీ డిజైన్స్తో వచ్చాయి.
ఇవైతే మనకి ఇంకా బాగా రీజనబుల్ రేట్ వస్తుంది. మనకి 2500కి రెండు వస్తాయి. సింగిల్ కావాలంటే 1250 పడుతుంది.
2500కి 1+1 ఆఫర్ అండి.
1+ ఆఫర్లో వస్తుంది.
1250 పడుతుంది శారీ వచ్చేసి. చూడండి కోటాలో.
ఏ ఏజ్ వాళ్ళకైనా సరే క్లాసీగా కనిపిస్తాయండి. యంగ్స్టర్స్ అనుకోండి కొంచెం డిజైన్ బ్లౌజ్ వేసుకుంటారు, కొంచెం పెద్దవాళ్ళైతే ఇందులోనే సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది కాబట్టి ఆటోమేటిక్గా ఆ బ్లౌజ్ వేసేసుకోవచ్చు. ఇక్కడ వర్క్ చూడండి, మనకి పాత రోజుల్లో మ్యాటీ వర్క్ వచ్చేది ఐడియా ఉందా? ఓల్డ్ is gold అని పాతవన్నీ మళ్ళీ రిపీటెడ్గా వస్తున్నాయి అనమాట. ఆ మ్యాటీ డిజైన్స్ ఎంత బాగున్నాయండి. రెండు శారీస్ మీద మ్యాటీ వచ్చింది, ఒకటి వచ్చేసి చికెన్ కర్రీ వచ్చింది, ఒకటి వచ్చి మిషన్ ఎంబ్రాయిడరీ. చాలా బాగున్నాయండి శారీస్.
మనకి ఆఫర్స్ లో వస్తున్నాయండి. రెండు సారీస్ వచ్చి మనకి ఆఫర్స్ లో ఉన్నాయి. రెండు సారీస్ 666 అలా పడుతున్నాయి.
మనకి వల్లి సిల్క్స్లో ఆషాఢం సేల్లో కాటన్ మీద కూడా కొన్ని కాంబో ఆఫర్స్ ఉన్నాయండి. కాంబోస్ అంటే మనకి రెండు శారీస్ వచ్చేసి 666 పడతాయి అనమాట. అంటే ఓన్లీ సింగిల్ శారీ వచ్చేసి 333 అండి. ఇలా ఆఫర్ స్టిక్కర్ ఉన్న వాటికి మాత్రమే. అవి ఎలా అంటే ఒక్కొక్క శారీ వచ్చేసి మనకి 333 333 రూపాయలు పడుతుంది. ఆఫర్ లేని శారీస్ కూడా ఉన్నాయి వీటిల్లో కూడా, కాటన్లో కూడా చాలా ఎక్కువ మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. వాటిలో 3000 బిల్ చేసినా కూడా 1250 శారీ వస్తుంది.
కాటన్ సారీస్ మీద కూడా మీకు కాంబో ఆఫర్ తప్ప సారీ వస్తుంది, ఫ్రీ సారీ.
ఇవి చూస్తున్నారు కదండి, ఇవన్నీ కాటన్ శారీసే. బట్ వీటి మీద ఎలాంటి ఆఫర్స్ లేవన్నమాట. బట్ ఈ శారీస్ కూడా మనం 3000 రూపీస్ పెట్టి కొనుక్కున్నాం అనుకోండి, మనకి అక్కడ కూడా 1250 రూపీస్ శారీ వస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదండి వల్లీ సిల్క్స్లో ఉన్నటువంటి ఆఫర్స్ కలెక్షన్. ఆఫర్స్ అంటే పడి చచ్చిపోవడంలో ముందుంటాం లేడీస్. అందులోనూ ఫ్రీ శారీ ఇస్తున్నారంటే ఇంకా తొందరగా. క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుందండి. ఈ అవకాశాన్ని చేజిక్కించుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్, thank you.